3 లక్షల కోట్ల బడ్జెట్ ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ పిల్లలకు కడుపు నిండా అన్నం పెట్టడం కూడా చేతనైతలేదంటే, ఈ కేసీఆర్ గారి హయాంలో 1000కి పైగా గురుకులాలు పెట్టి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ హాస్టళ్లకు గ్రీన్ ఛానల్లో డబ్బులు ఇస్తున్నాము అని చెప్పారు. 6 నెలల నుంచి ఈ హాస్టల్కు ఇంతవరకు మెస్ ఛార్జీలు చెల్లింపు జరగలేదు. దాదాపు 9,50,000 రూపాయల మెస్ ఛార్జీలు ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో క్లియరెన్స్ కోసం పెండింగ్లో ఉన్నాయి. శిక్ష నీకేయాలి రేవంత్ రెడ్డి. ఫస్ట్ నువ్వు సస్పెండ్ చేయాల్సింది హెడ్ మాస్టర్లను, టీచర్లను కాదు, నీకేయాల శిక్ష. ఎందుకు? మెస్ బిల్లులు ఇయ్యంది నువ్వు, రెంట్లు ఇయ్యంది నువ్వు, పిల్లలకు అన్యాయం చేస్తున్నది నువ్వు. తువ్వాలలు రాలేదు సార్, మాకు ప్లేటు, గ్లాసు, కటోరా, చెంచా ఇవన్నీ ప్రతి సంవత్సరం వస్తుండే. పోయినసారి ఈ గవర్నమెంట్ వచ్చినాక ఈ ఏడాదిలో ప్లేటు లేదు, గ్లాసు లేదు, కటోరా లేదు, చెంచా లేదు, తువ్వాలలు లేవు, షూస్ కూడా రాలేదంటున్నారు. దేనికోసం ఉత్సవాలు జరుపుతున్నావు రేవంత్ రెడ్డి? అవుట్సోర్సింగ్ ఉద్యోగి కామాటీలు 8 నెలల జీతాలు రాకంటున్నారు. ప్రతిపక్షాల మీద తిట్టమంటే అడగోలుగా తిట్టు నేర్చుకున్నావు. సబితా ఇంద్రారెడ్డి గారు, మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ ఎమ్మెల్సీ గారు తాండూరులో పిల్లలకు ఫుడ్ పాయిజన్ అయింది, ఆసుపత్రిలో ఆగమాగం ఉన్నారు పిల్లలు, ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు పిల్లలు, ఆ పిల్లల్ని చూడ్డానికి వెళుతాము, ఆ పిల్లల్ని పరామర్శించడానికి వెళ్తామంటే సబితా ఇంద్రారెడ్డి గారిని, సత్యవతి రాథోడ్ గారిని వికారాబాద్లో అరెస్ట్ చేశారు. మాజీ హోంమంత్రి ఏం తప్పు చేసింది సబితమ్మ గారు? నీ తప్పులు ఎత్తి చూపుతుందనే కదా నీకు భయం. లేదంటే మొన్న మైనార్టీ స్కూళ్ళకు తాళాలు వేసినట్టు ఓనర్లు ఎస్సీ గురుకులాలకు కూడా తాళాలు వేసే ప్రమాదం ఉన్నది. మరి అలా కుర్చీలో కూర్చోగానే, గద్దెనెక్కంగానే మా ఎస్సీలు, మా ఎస్టీలు, మా బీసీలు, మా మైనార్టీలను ఎందుకు మర్చిపోయినావని అడుగుతా ఉన్నా. ఎస్సీ, ఎస్టీ, బీసీ పిల్లలంటే చిన్న చూపు చూస్తూ ఉన్నావు. ఈ హాస్టల్ మెస్ బిల్లులన్నీ విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నా. పిల్లలకు నాణ్యమైన భోజనం ఏ రకంగా పెడతారు నేను అడుగుతా ఉన్నా. ఆ రేవంత్ రెడ్డికి అన్నం పెట్టే అటెండర్ను, రేవంత్ రెడ్డికి అన్నం పెట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు దండం పెట్టి చెప్తున్నా, జర పొద్దుగాల మీరు అన్నం పెట్టేటప్పుడు యాద్ చేయండి. అరే ఆ పిల్లలకి ఇంకా మెస్ బిల్లులు విడుదల కాలేదు, పిల్లలు కడుపు నిండి అన్నం తినలేకపోతున్నారని ఆ రేవంత్ రెడ్డికి అన్నం పెట్టేటువంటి వాళ్లకు కొంచెం అన్నం పెట్టుకుంటా పెట్టుకుంటా రేవంత్ రెడ్డికి యాద్ చేయండి.
మెస్ బిల్లులు పెండింగ్లు ఉన్నాయి, పిల్లలు అర్ధాకలితో ఉన్నారు అని ఆయనకు అన్నం పెట్టుకుంటే యాద్ చేయండి అని చెప్పి ఆ రేవంత్ రెడ్డికి అన్నం పెట్టేటోళ్ళకు నేను దండం పెడుతున్నా. అట్లనన్నా ఆయన సోయికి వస్తాడేమో, కనీసం ఆ మెస్ బిల్లులు విడుదలైతే ఈ పిల్లలు ఇంత కడుపు నిండా అన్నమన్నా తింటారని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ప్రతిపక్షాల మీద కేసులు పెట్టుడు కాదు, ప్రతిపక్షాలను అరెస్టు చేయడం కాదు, పాలనంటే పేదల కోసం ఆలోచించు. ప్రశ్నించే గొంతుల మీద అక్రమ కేసులు పెట్టి ఏమనంటే వాళ్ళని జైళ్ళలో వేయడానికి కుట్రలు పన్నుతా ఉన్నావు, అక్రమ కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నావు. పెట్టాల్సింది అక్రమ కేసులో కుట్రలో కాదు, పేదలకు కడుపు నిండా అన్నం పెట్టు. ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టళ్లలో మెస్ ఛార్జీలు విడుదల చేయమని చెప్పి ఈరోజు నేను డిమాండ్ చేస్తా ఉన్నా. Thank you.